హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. మీకు నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా ఎప్పటికప్పుడు మీ ముందుకు ఫుల్ డీటెయిల్స్తో, ఫుల్ వీడియోతో మీ ముందుకు తీసుకొచ్చేస్తూ ఉంటాను. అట్లాగే మన ఛానల్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అట్లాగే మెయిన్ రోడ్కి ముఖ్యంగా చాలా దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ ఫేసింగ్ ఒకసారి చూద్దామండి. నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ, ఉత్తరం వాకిలి. మీకు 18 అంకణాల స్థలంలో 16 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుందండి. 16 అంకణాల కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. G+1, ground ఫ్లోర్లో మీకు 1 BHK ఉంటుంది. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ రూము విత్ మీకు కిచెన్, వాష్రూమ్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ మీకు 2 కార్స్ పెట్టుకునే విధంగా పార్కింగ్ ఇచ్చున్నారు. 2 కార్స్ పెట్టుకోవచ్చు మీరు పార్కింగ్. అట్లాగే మీకు పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ. ప్రాపర్టీ మనకు మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 150 మీటర్ల దూరంలోనే మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. 18 అంకణాల సైట్లో మనకు హౌస్ అయితే చాలా బాగుందండి. లివింగ్ రూమ్లో అయితే మనం వీడియో అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా హాలు, మీకు కిచెన్, అట్లాగే పూజ గది కూడా సపరేట్గా ఉంటుందండి. బెడ్రూమ్కి అయితే మీకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి మీకు 20 ఇయర్స్ అయిందండి. 20 సంవత్సరాలు అయింది ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి. మీకు పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. అట్లాగే ప్రాపర్టీకి ప్రతి నెల కూడా 9K వరకు రెంట్స్ అయితే వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా సరే లోన్స్కి వెళ్ళిపోవచ్చు. లోపల మీకు వుడ్ వర్క్ కూడా నీట్గా చేస్తున్నారండి. కింద అంతా కూడా ఓనర్స్ ఉంటున్నారు కాబట్టి నీట్గా అరేంజ్మెంట్ చేసుకున్నారు. చాలా బాగుంది ప్రాపర్టీ అయితే. ఎక్కడ కూడా డ్యామేజెస్, లీకేజెస్ ఇట్లాంటివి ఏం లేకుండా క్లియర్గా ఉందండి ప్రాపర్టీ. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి 60 lakhs చెప్తున్నారు, 60 లక్షలు చెప్తున్నారండి. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటే మాట్లాడచ్చు. డైరెక్ట్గా ఓనర్తో సిట్టింగ్ ఏర్పాటు చేస్తానండి. మీరు మా ద్వారా సిట్టింగ్లో బార్గింగ్ కూడా చేయొచ్చు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి పొదలకూరు రోడ్డు లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ప్రాపర్టీని చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేయండి. దగ్గరుండి మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తారు. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్, మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఫాలో అవుతుండండి. మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. అట్లాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ అన్నింటినీ మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore and thanks for watching friends. Bye.